నమస్తే అండి రైతులందరికీ. ఈరోజు మీకు చూపిస్తున్నటువంటి ఈ మిరప పొలము గత నెల రోజుల క్రిందట ఈ విధంగా ముడత అనేది ఎక్కువగా ఉండి ఎర్రనల్లి మరియు బ్లాక్ ట్రిప్స్ అనేది ఎక్కువగా డ్యామేజ్ చేసింది. అయితే వీటిని మనం ఏ విధంగా కంట్రోల్ చేశాము, తర్వాత పంట అనేది ఏ విధంగా చేంజ్ అయింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే రైతు ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవడం ద్వారా తన పంట పొలాన్ని కాపాడుకోగలిగాడనేది ఈ వీడియోలో అయితే మీకు కంపల్సరీ మందుల వివరాలు అనేది చెప్తాను. ఇక్కడ వాడినటువంటి ఓన్లీ మనకు రిజల్ట్ వచ్చినటువంటి మందులను అయితే చెప్తాను అనమాట. ప్రజెంట్ ఇదంతా మిరప అనేది డ్యామేజ్ అయినటువంటి పొలము గత ముప్పై రోజుల క్రిందట. ప్రస్తుతం నేను ఫీల్డ్లోనికి రావడం అయితే జరిగింది. ఆఫ్టర్ ముప్పై రోజుల తర్వాత ఏ విధంగా అయింది పంట అనేది పూర్తిగా మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఎలాంటి మందులు యూజ్ చేశామనేది. నాలుగు ఐదు నుంచి ఐదు స్ప్రేయింగ్ల దాకా పడ్డాయి. అలాగే మనకు చూడండి, ఇది కూడా మనకు స్ప్రే చేయకముందు ఈ విధంగా అయిందనమాట. అంటే ఎర్రనల్లి బాగా డ్యామేజ్ చేసింది. డ్యామేజ్ చేసినటువంటి తర్వాత మనకు ఒక నాలుగు నుంచి ఐదు స్ప్రేలు అనేది కంటిన్యూస్గా వారానికి ఒక స్ప్రే అనేది ఇచ్చాము. అందులోనికి న్యూట్రియన్స్ యాడ్ చేసి ఇచ్చాము. సపరేట్గా సింగిల్ న్యూట్రియన్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఫ్లవర్ అనేది వచ్చే ఫ్లవర్ అయితే మొత్తం ఎటు చూసినా కూడా కింద అనేది ఎటు చూసినా కూడా రాలిపోయే పరిస్థితి అనమాట. ఆ విధంగా ఉన్నటువంటి మిరప పొలము కొద్దిగా రిజల్ట్ వచ్చి తర్వాత ఇప్పుడు బాగా పూతలు అనేది బాగా రావడం కానీ పిందెలు అనేది బాగా పడుతూ చాలా కొద్దిగా రిజల్ట్ అయితే కనిపించింది. మీకు ఖచ్చితంగా నేను ఏ మందులు స్ప్రే చేశాను అనేది ఎగ్జాక్ట్గా ఈ మిరప పొలంలో ఏ మందులు స్ప్రే చేశాం, నాలుగు స్ప్రేయింగ్లు లేదా ఐదు స్ప్రేయింగ్లు ఏ మందులు స్ప్రే చేసుకోవడం ద్వారా మనకు రిజల్ట్ కనిపించింది అనేది కంపల్సరీగా చెప్తాను. ప్రస్తుతం మనకు క్లైమాట్ కండిషన్స్ అస్సలు బాగాలేవు. చూసుకున్నట్లయితే గత వారం రోజుల నుంచి మబ్బులు ఏర్పడ్డాయి. అలాగే మనకు మంచు అనేది ఎక్కువగా రావడం అయితే జరుగుతూ ఉంది. పొగ మంచు, తుంపర్లు అనేది పడుతూ ఉన్నాయి. దీని ద్వారా మనకు పూసిన ప్రతి పువ్వు కానీ, కాసే ప్రతి కాయ కానీ, పిందైనటువంటి ప్రతి పిందె అనేది మొత్తం రాలిపోతూ ఉంది. చాలామంది మనకు ఫొటోస్ పెడతా ఉన్నాడు వాట్సాప్ గ్రూపుల్లో రైతులు. సేమ్ ఇదే పొజిషన్లో ప్రతి రైతు కూడా పెడతా ఉన్నాడు. సో మనకు వీటి నుంచి ఏ విధంగా మనము పంటను కాపాడుకోవాలనేది షెడ్యూల్ అయితే మనము ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ మిరప పొలం గత నెల రోజుల క్రిందట ఇప్పుడు మీకు చూపించాను కదా, ఈ విధంగా మనకు ఎర్రనల్లి డ్యామేజ్ అనేది జరిగింది, త్రిప్స్ డ్యామేజ్ అనేది జరిగింది, పూతలు అనేది డ్రాప్ అయిపోయాయి మనకు వాతావరణం క్లైమేట్ కండిషన్స్ అనుకూలంగా లేక. సో మనకు నేను ఇప్పుడు స్క్రీన్ పైన మీకు చూపిస్తాను. ఈ మందులు ఉపయోగించి కేవలం నాలుగు నుంచి ఐదు స్ప్రేయింగ్లు మాత్రమే చేశాము. కాపు అనేది బాగా పడింది, అలాగే చెట్టు గ్రోత్ అనేది చాలా బాగా వచ్చింది, ఫ్లవర్స్ కూడా చాలా ఇంకా వస్తూనే ఉన్నాయన్నమాట. ఈ విధంగా రావడానికి నేను మనకు మార్కెట్లో దొరికేటువంటి చిన్న కెమికల్స్ని యూజ్ చేసి మనకు ఇటువంటి కాపు కానీ అలాగే ఆరోగ్యకరమైనటువంటి పంటను కానీ తీయడం అయితే జరిగింది. స్క్రీన్ పైన మీకు ఒక్కొక్క స్ప్రేయింగ్ గురించి జాగ్రత్తగా చెప్తాను. వీలైతే మీరు నోట్ చేసుకోండి ఒక పేపర్ మీద, షెడ్యూల్ ఉపయోగించుకొని మీ పంట మీద కూడా ఇలాంటి గుర్తులు కనుక కనిపిస్తే ఖచ్చితంగా ఒక్కొక్క స్ప్రేయింగు చేసుకుంటే మీకు కూడా మంచి రిలీఫ్ అనేది మొక్కలకు అందించినటువంటి రైతులు అవుతారు. అలాగే పూత పిందె బాగా సెట్ అయ్యి కాపు అనేది సెట్ అవుతుంది. మీరు ఏదైతే చేసుకోవాలన్నా కూడా డిసెంబర్ నెలలో కాపు నిలబెట్టుకుంటే మంచి ఉపయోగకరంగా మీకు లాభసాటి అనేటువంటి దిగుబడి అనేది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనము ఏ మందులు స్ప్రే చేయాలనేది మీకు స్క్రీన్ పైన చూపిస్తూ చెప్తా ఉంటాను, నోట్ చేసుకోండి జాగ్రత్తగా. మొదటి స్ప్రేయింగ్ షిన్వా మరియు కునోచి. ఒక ఎకరానికి లేదా లీటర్ నీటికి one M L Kunoichi, one M L Shinva, అలాగే లీటర్ నీటికి రెండు గ్రాముల అగ్రిప్రో, అలాగే స్పాంటా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా మనకు లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు గ్రాముల చొప్పున ఉపయోగించాము. అలాగే ఇందులోనికి మేము ఫ్లవర్ కోసము స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా మీకు ఫ్యాంటాక్ ప్లస్, ఈ మందులు మేము మొదటి దఫా పిచికారీ మందుకు ఉపయోగించడం అయితే జరిగింది. ఈ స్ప్రేయింగ్లో మాకు త్రిప్సు అలాగే ఎర్రనల్లి అంటే నల్ల తామర పురుగు, ఎర్రనల్లి కంట్రోల్ అవుతూ మాకు పూత అనేది బాగా రావడం అయితే జరిగింది. ఈ పూతను మేము నెక్స్ట్ స్ప్రేయింగ్లో కాపు దిగడానికి ఉపయోగించాము. అప్పుడు కొద్దిగా ముడత అనేది కొద్ది వరకు మనకు ఎయిటీ పర్సెంట్ అనేది కంట్రోల్ అయింది. ఈ ఎయిటీ పర్సెంట్ను మిగతా ట్వంటీ పర్సెంట్ మేము రెండవ పిచికారీ వస్తున్నటువంటి బేయర్ కంపెనీ వారిది జంప్, అలాగే మూవెంటో ఓడి, ఫ్లవరింగ్ కోసము ప్రివెంటిస్, గర్డో కంపెనీ వారిది ఫ్లవరింగ్ కోసం ఉపయోగించాము. ఇందులోనికి మేము ఎటువంటి ఫంగిసైడ్ కానీ ఎలాంటి గ్రోత్ ప్రమోటర్స్ కానీ ఉపయోగించకుండా ఓన్లీ ఫ్లవరింగ్ కోసం అనేది ఉపయోగించాము. మీరు కావాలనుకుంటే ఇందులోనికి అగ్రి ప్రో ప్లస్ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ మేము లాస్ట్ స్ప్రేయింగ్లో కనుక చూసుకున్నట్లయితే ఫ్లవరింగ్ కోసం ఉపయోగించాం కాబట్టి ఇందులోనికి ఇంకా ఏం ఉపయోగించలేదు. అలాగే ఒక ఐదు నుంచి ఆరు రోజుల సమయం తర్వాత మేము మీకు ఇప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఫ్లవరింగ్ చాలా బాగా రావడం అయితే జరిగింది. సింగిల్ న్యూట్రియన్స్ అనేది ఉపయోగించాము. ఈ మధ్య గ్యాప్లో మేము ఏ ఏ సింగిల్ న్యూట్రియన్స్ను సపరేట్ సపరేట్గా విభజించి వాటిని మేము ప్రత్యేకంగా దీనిలోకి స్ప్రే చేయించడం అయితే జరిగింది. అయితే ఎలాంటి న్యూట్రియన్స్ తీసుకున్నాము అంటే zinc, magnesium, iron, boron, calcium, అలాగే ఎన్పికే, అలాగే పొటాష్, ఇలాంటి సింగిల్ న్యూట్రియన్స్ తీసుకొని సపరేట్ సపరేట్గా తీసుకొని మేము ఒకరోజు స్ప్రే చేయించాం. స్ప్రే చేసిన తర్వాత మాకు చాలా మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరిగింది. చాలా పూతలు అనేది ఎక్కువగా రా వచ్చాయి. అలాగే పూత వచ్చిన తర్వాత ఒక రెండు నుంచి మూడు రోజుల్లో మాకు మంచు తీవ్రత ఎక్కువగా ఏర్పడింది. అలాగే క్లైమేట్ కండిషన్స్ బాగాలేక వచ్చిన పూత చాలా వరకు రాలిపోవడం అయితే జరిగింది. అంటే మందులు స్ప్రే చేశాక మంచి రిజల్ట్ అయితే వచ్చింది, కానీ వాతావరణ పరిస్థితుల మార్పుల వలన మాకు చాలా వరకు పూత అనేది రాలిపోవడం అయితే జరిగింది. అయితే రాలిపోయినప్పుడు మేము ఏ మందులను స్ప్రే చేశాం అనేది కూడా మీకు ఇంపార్టెంటే కాబట్టి దాన్ని కూడా క్లుప్తంగా వివరిస్తాను. వచ్చినటువంటి పూత రాలిపోయింది యాక్చువల్గా, అంటే రాలిపోకుండా రాలిపోయిన తర్వాత మరి కొత్త పూత వచ్చేదానికి మేము స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా మీకు నోవా కంపెనీ వారిది ఎఫ్ టూ, ఇందులోనికి కాంబినేషన్లో మేము బోరాన్ ఉపయోగించాము. అలాగే ఎన్పికే పదమూడు సున్నా నలభై ఐదును కూడా ఉపయోగించి ఈ మూడింటిని తర్వాత స్ప్రే చేయించాము. తర్వాత స్ప్రే చేసిన తర్వాత కూడా మాకు ఒక నాలుగు రోజుల తర్వాత ఫ్లవరింగ్ అయితే ఫస్ట్లో అంత కాకపోయినా కూడా మాకు కనీసం అంటే సిక్స్టీ పర్సెంట్ ఫ్లవరింగ్ అయితే రావడం అయితే జరిగింది. ఈ ఫ్లవరింగ్ సెట్ అయిన తర్వాత మేము స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి మందులు ఉన్నాయి కదా మీకు, కొట్టేవా కంపెనీ వారిది మెజిస్టర్, అలాగే డెలిగేట్, ఇందులోనికి మేము కరాటి, అలాగే అగ్రి ప్రో ప్లస్, తర్వాత మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి డబుల్ గోద్రేజ్ కంపెనీ వారిది డబుల్, ఈ కాంబినేషన్లో స్ప్రే చేయించాము. స్ప్రే చేసిన ఆఫ్టర్ ఫైవ్ డేస్కి మాకు పూత రాలిపోకుండా కాయలనేది చాలా అద్భుతంగా దిగడం అయితే జరిగింది. అలాగా ఒక ఐదు రోజుల తర్వాత ప్రస్తుతం అంటే కనీసం ఐదు రోజుల గ్యాప్ పెట్టుకొని మేము ఒకరోజు ఇందులోనికి బూడిద తెగుళ్ళు అలాగే కాయమచ్చ అడ్వాన్స్ రాకుండా ఉండడానికి బెస్ట్ ఆగ్రో కంపెనీ వారిది ట్రైకాలర్ అనే ఫంగిసైడ్ మందును ఉపయోగించాము. ఇందులో మీకు కాయమచ్చ, కాయకుళ్ళుడు, అలాగే బూడిద తెగుళ్ళు రాకుండా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే ట్రైఫ్లాక్సోస్ట్రోబిన్, అలాగే సల్ఫర్, డైఫెనోకొనజోల్ ఈ మూడు టెక్నికల్స్ ఇందులో ఉంటాయి. మనకు కాయకుళ్ళుడు, అలాగే కాయమచ్చ, బూడిద తెగుళ్ళు ఈ మూడు అడ్వాన్స్గా రాకుండా ఉండడానికి మేము స్ప్రే చేయించాము. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. స్ప్రే చేసిన తర్వాత పదహైదు నుంచి ఇరవై రోజుల మధ్యలో ఎలాంటి తెగుళ్ళు కూడా రాకుండా స్టాప్ చేసింది. మంచి రిజల్ట్ అయితే మాకు అనిపించింది. చూశారు కదా రైతు సోదరులు, మిరప పంటలో ఉపయోగించినటువంటి మందులు అలాగే ఫలితాలు వచ్చినటువంటి మందుల వివరాలు రైతులకు తెలియజేసే ప్రక్రియలో ఈ వీడియో తీయడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.